రబ్షాకే, సన్హెరీబు దగ్గర నుంచి వచ్చిన రబ్షాకే మాటలు పలకటం కాదు, మ్యాటర్ రాసి మరీ హిజ్కియాకి పంపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు విననట్లు దేవుణ్ణి తృణీకరిస్తాడు, రాజుని తృణీకరిస్తాడు. మీ దేవుణ్ణి నమ్ముకున్నా, మీ రాజుని నమ్ముకున్నా మీకు న్యాయం జరగదు. మీరు సన్హెరీబుకి లోబడండి, నా మాట వినండి. అర్పాదు దేవతలు ఏమైనాయి, హమాతు వారి దేవతలు ఏమైనాయి, వాళ్ళ దేవతలు వాళ్ళని కాపాడగలిగినాయా? మొత్తం మాకు దాసులయ్యారు. <laughs> మీ దేవుడైన యెహోవా కూడా మిమ్మల్ని కాపాడలేడు, మాకు బలం ఇచ్చాడు మిమ్మల్ని లోబర్చుకోమని, కాబట్టి మర్యాదగా దాసులు కండి అని ఈ రబ్షాకే గాడు పలుకుతాడు. పలకటమే కదా, ఒక తాకీదు రాయించి హిజ్కియాకు పంపిస్తాడు. హిజ్కియా ఏం చేస్తాడో తెలుసా? వాడు ఏ మాటలైతే గర్వపు మాటలు పలికాడో, పలికి రాశాడో అవన్నీ తీసుకెళ్లి యెహోవా సముఖములో వాటిని చూపిస్తాడు. హిజ్కియాకి చివర్లో ఒక్క మైనస్ తప్ప, చివర్లో ఒక్క మైనస్ తప్ప హిజ్కియా లైఫ్ మొత్తంలో ఎక్కడ మైనస్ కనపడదు. చాలా జ్ఞానవంతుడు హిజ్కియా, చాలా జ్ఞానవంతుడు. హిజ్కియా ఏం చేస్తాడో తెలుసా? హిజ్కియా దేవునికి చూపించడం నేర్చుకున్న వ్యక్తి. హిజ్కియా రాజు అయినప్పుడు, దేవా నేను రాజునయ్యాను, నన్ను రాజుగా చేశావు, నేను అలా చేస్తాను ఇలా చేస్తానని మాటలు ప్రగల్భాలు పలకలేదు. కానీ రాజు కాగానే ఉన్నత స్థలాలను పడగొట్టించి, విగ్రహ స్తంభాలను మొత్తం పెకలించి పడేసి, మొత్తం ఎక్కడెక్కడ ధ్వంసం చేసి తను క్రియ చేసి చూపిస్తాడు దేవునికి. నీ ఎడల నేను ఎంత ఆసక్తి కలిగి ఉన్నానో ఇదిగో ఈ క్రియలే సాక్ష్యం దేవా అని ఆయన చూపిస్తాడు. చాలా సంతోషపడతాడు దేవుడు హిజ్కియా విషయంలో. అంతేకాదు, హిజ్కియా ఇలాగా రబ్షాకే సన్హెరీబులను ఎదుర్కొన్నప్పుడు కూడా మాట్లాడలా, యెహోవా సముఖంలోకి తీసుకెళ్ళి లెటర్ పెట్టాడు. దేవా నీకు లెటర్ వచ్చిందంట, నువ్వే చదువుకో, ఏం జవాబిస్తావో ఇవ్వు. ప్రజలకి డౌటు, అధిపతులకు డౌటు. ఆ రబ్షాకే గాడు పలికినట్టే చేస్తున్నాడు హిజ్కియా మన రాజు. సైన్యాన్ని సమకూర్చుకోవాలి, అవసరమైతే పక్క రాజ్యాల నుంచి పిలిపించుకోవాలి, పైసలు ఇచ్చి మొత్తాన్ని కలుపుకొని వాళ్ళ మీదకి వెళ్ళాలి, అష్షూరు వాళ్ళ మీదకి వెళ్ళాలి. అలాంటిది ఈయనేంది ఆలయంలోకి పోయాడు తాకీదు తీసుకొని. ఇట్లాంటి వాడిని నమ్ముకుంటే అందరం చేస్తాం కదా అని వాళ్ళంతా ఆలోచనలో పడ్డారు. ఎవరేమనుకుంటే అవేం పట్టలా. హిజ్కియాకి డైరెక్ట్గా మందిరంలోకి వెళ్ళి చూయించాడు. అంతే, వాళ్ళు లెటర్ పంపించాడు, చూసుకో నువ్వే చదువుకో అని ఇచ్చాడు.
ఏ సైన్యాన్ని చూసుకొని వాడు విర్రవీగాడో, ఏ సైన్యాన్ని చూసుకొని వాడు అతిశయపడ్డాడో, దేవుడు రాలా, దూతను పంపాడు. దేవుడు రాలా, దేవుడే దిగి రావటానికి అవసరం లేదు. దేవుడు రాలా, దూతను పంపాడు. ఎల్లమ్మా ఎల్లమ్మ, వాడేందో కొంచెం నాకు ఛాలెంజ్ చేశాడు కానీ అర్పాదు దేవతలతో, హమాతు దేవతలతో, జఫాగాళ్ళందరితో నన్ను జతకట్టాడు కానీ కొద్దిగా వాడి సంగతి ఏందో కొంచెం తేల్చుకునొద్దు కానీ ఒక్కడికి వెళ్ళమ్మని దూతను పంపించాడు. ఇల్లయ్యా అని. అష్షూరు వారి దండుపాళెంలోకి దిగి దూత ఒక రాత్రి తెల్లవారేసరికి 1,85,000 మందిని హతం చేశాడు. ఈ ఎదవ లెక్కేసుకోవడానికి కూడా ఛాన్స్ లేదు వీడికి. వాళ్ళందరినీ లెక్కేసుకోవాలన్నా లెక్కేలేక చస్తాడు వీడు. ఏ సైన్యాన్ని చూసి విర్రవీగాడో అదే సైన్యం మీదికి వరదూసిన ఖడ్గం చేత పట్టుకొని దిగాడు దూత. ఒక్క రాత్రి తెల్లవారేసరికి అదిగో చేతిలో ఖడ్గం. చూడండి ఎలాంటి అనుభవం అంటే, అవసరం లేదు ఆయన, పర్లేదు, వాళ్ళకి తెలుసులే. ఇదంతా హిజ్కియా డైరెక్ట్గా పోయి ఫైట్ చేయటం వల్ల జరిగిందా, లేకపోతే యుద్ధ సన్నాహాలు వేరే విధంగా ప్లాన్ చేయటం వల్ల జరిగిందా? నో నో నో, చూపించాడు అంతే. దేవుణ్ణి చూడనిచ్చాడు. దేవునికి తీసుకెళ్ళి అంటించటమే మన పని. తర్వాత సంగతి ఆయన చూసుకుంటాడు. సైన్యాన్ని చూసి మిడిసిపడ్డాడు కదా, అందుకని ఆ సైన్యాధిపతి మిడిసిపడ్డందుకు దేవుడు తన సైన్యాధిపతిని పంపించాడు. ఇంకేం లేదు, వీడి సైన్యమే లేదు, ఇక అయిపోయింది. తెల్లారేటప్పుడు పరారు. ఏం జరిగిందో అర్థం కావటం లేదు. తెగులు సోకి సచ్చినట్టు చచ్చిపోయారు ఎక్కడోళ్ళు అక్కడ, కుప్పలు కుప్పలుగా. శవాలు లెక్కేయడానికి కూడా ఛాన్స్ లేకుండా అయిపోయింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దేవుణ్ణి చూడనివ్వాలి, నీకు చేసే కార్యాలు చూడనివ్వాలి, నిన్ననే మాటలు విననివ్వాలి. నువ్వు మౌనంగా ఉండాలి. దేవునికి మహిమ. ఫలితంగా ఏం జరిగింది? అది జరిగింది. 2, 3 హిజ్కియా జీవితంలో మరణం సమీపమైంది, ఇల్లు చక్కబెట్టుకోమని యెషయా వచ్చి చెప్పినప్పుడు హిజ్కియా, ప్రభువా యెహోవా, నీ సన్నిధిని సత్యమును అనుసరించి యథార్థముగా నేను ఎలాగూ నడుచుకుంటున్నా నీ విరుగవా అని ఒక్క మాట మాట్లాడి ఏడుస్తున్నాడు కన్నీళ్ళు. అక్కడ కూడా తన కన్నీళ్లు దేవుణ్ణి చూడనిచ్చాడు. అక్కడ కూడా చూచి అని ఉంటుంది. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. ముందు ఏడ్చాడట, తర్వాత మాట్లాడాడట.
నీవు ఏడ్చావు, నేను చూశాను, మాట్లాడావు, విన్నాను, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. రెండో మాట అది, నీవు కన్నీళ్లు విడిచుట నేను మొదటి మాట, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, అది రెండవ మాట. నేను నిన్ను బాగు చేసేది ఇది మూడవ మాట, బాగు చేసేది ఇది మూడవ మాట. రాజైనప్పుడు మాటలు చెప్పలేదు, కానీ తను ఎలా క్రియ చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో క్రియలో చూపించి దేవుని దగ్గర మెప్పు పొందాడు హిజ్కియా. ఓకేనా? రెండవది, శత్రువు తన మీదికొచ్చి విర్రవీగినప్పుడు వాడు అన్న మాటలన్నీ తీసుకెళ్లి దేవుని ముందు చూపించాడు. ఫలితంగా జయం పొందాడు హిజ్కియా. మూడవది, మరణము తనకు సమీపమైనప్పుడు కూడా కన్నీరు విడిచి ఆ కన్నీళ్లు దేవునికి చూపించి. కొన్నిసార్లు నువ్వు ఏడుస్తావు, ఏడుపు వస్తుంది నీకు, అవసరమే అది, రావాలి నీకు ఏడుపు, నీ కళ్ళు కన్నీళ్లు కార్చాలి, అది దేవుడు చూడాలి, ఆయన కదలాలి. దేనికైనా త్వరగా స్పందించని దేవుడు మన కన్నీళ్లకు తీవ్రంగా స్పందిస్తాడు. ఎందుకంటే మన ఏడుపు ఆయన ఓర్చుకోలేడు. దేవుడు కూడా బలహీనతలు ఉన్నాయి, దేవుడు కూడా వీక్నెస్లు ఉన్నాయి. దేవుడు వీక్నెస్ పాపం చేయడు. దేవుడు వీక్నెస్ న్యాయమే చేస్తాడు కానీ అన్యాయం చేయడు. అది ఆయన బలహీనత. ఒకసారి ట్రై చేయ దేవా, ఏ చేత కాదా అన్యాయం చేయటం, నా వల్ల కాదురా. మోసం చేయటం దేవుడికి వల్ల కాదు, చేయమన్నా చేత కాదంటాడు, నా వల్ల కాదురా అంటాడు. వీటన్నిటికంటే ప్రథమంగా కన్నీళ్లు చూసి పట్టనట్టు దాటిపోవటం ఆయన వల్లగానే కాదు, ఆయన వల్ల కాదు.
నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా కోసం నువ్వు వస్తావని, నా అర్థధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా అర్థధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా.
Praise the lord. గుడ్డివాడు యేసు ప్రభు దాటిపోతున్నాడని తెలుసుకొని ఏడవటం మొదలు పెట్టాడు. అయ్యా నీకోసమే కదా ఎదురు చూస్తున్నాను, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు అని వేశాడు కేకలు. మనుషులైన వాళ్ళు ఏం చేయాలండి? ఆయన చేయబట్టుకొని అవసరమైతే వాళ్ళలో ఒకడు పరిగెత్తి ప్రభువా పాపం కళ్ళు లేనోడయ్యా అని ఆయన నిలేసి చేయబట్టుకొని ఇతను తీసుకెళ్ళాలి అక్కడికి. కానీ వాళ్ళు ఏమన్నారు తెలుసా? రై నోర్మోయ్ అంటారు వాళ్ళు. కళ్ళున్న గుడ్డోళ్ళు, దీనులకు కనికరం చూపలేని గుడ్డోళ్ళు, జాలి మనసు లేని గుడ్డోళ్ళు. నిజంగా గుడ్డోళ్ళు, కళ్ళు లేనోడు ఇతను కాదు, వాళ్ళు అట్లా ఉన్నారు. కానీ ప్రభు అట్లేడుగా. ఈ కేక విన్నాడు, పోవు, కాళ్ళు దాటి ముందుకు పోవు. ఆర్తధ్వని, కన్నీళ్లతో వేసిన కేక దాటిపోయే దేవుడుగా నా దేవుడి వీక్నెస్ అది. యాకోబు రొమ్ముకు రొమ్ము ఆనిచ్చినప్పుడు తొడగూడు వసలగొట్టాడు. కాళ్ళు పట్టుకొని నన్ను వదిలిపెట్టి పోతావా అని ఏడిస్తే పోలేకపోయాడు. చివరికి యాకోబు దేవుణ్ణి బ్రతిమలాడుతుంటే దేవుడు యాకోబును బ్రతిమలాల్సి వచ్చింది, నన్ను వదిలిపెట్టి వెళ్తావయ్యా అని. కన్నీళ్లతో యాకోబు మొరపెడతా ఉంటే, యాకోబు తెల్లారుతుంది, నన్ను పోని, నన్ను పోని, తెల్లవారుతుంది, జనం వస్తారు, నన్ను వదిలిపెట్టి వెళ్తావా? నాకు ఇంకా గతం భవిష్యత్తు ఉందా? గతం అయిపోయింది, భవిష్యత్తు ఉందా? ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు నాకు ఏం అర్థం కావట్లా. ఎవరి కోసం ఇన్నాళ్ళు నేను తిప్పలు పడ్డానో ఆ భార్యలు, పిల్లలు, దాసదాసి జనాంగం, గొర్రెలు, పశువులు, వెండి బంగారులు మొత్తం ఏరు దాటించాను, ఒక్కడే మిగిలిపోయాను, నీకోసమే కదా, నా గతి ఏమిటి నాయనా అని ఏడిస్తే పోలేకపోయాడు దేవుడు. సరే నీ పేరు చెప్పు అన్నాడు. నా పేరు యాకోబయ్య, మోసగాడు. రైట్. అప్పుడు ఆశీర్వదించి, ఇక నుంచి నువ్వు యాకోబు కాదు, ఇశ్రాయేలు అనబడదు అని అతడున్న చోట అతన్ని ఆశీర్వదించాడు ఆయన. అదిగో ఇక నుంచి నువ్వు ఇశ్రాయేలు, నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు. ఫస్ట్ బల ప్రదర్శన చేశావు, వల్ల కాలేదు, పాదాలు పట్టుకొని ఏడ్చావు, ఏడ్చి గెలిచావు.
ఓడిపోయి గెలిచావు నువ్వు యాకోబు, ఓడిపోయి గెలిచావు. వాస్తవంగా అక్కడ తొడగూడు వసలు కొట్టినప్పుడు యాకోబు వీక్ అయిపోయాడు, ఓడిపోయాడు దేవుని చేతిలో. ఎప్పుడైతే మనం దేవుని చేతిలో ఓడిపోతామో అప్పుడే నిజమైన గెలుపు మనకు వచ్చింది. ప్రభువు మనల్ని గెలవనంత కాలం నిజమైన గెలుపు మనం అనుభవించలేం. ప్రభువు మనల్ని గెలవనంత కాలం మనం ఓడిపోయిన బతికే బతుకుతాం, ప్రభువు మనల్ని గెలవాలి, గెలుచుకోవాలి. ఆయన చేతిలో మనం ఓడిపోవాలి, దేవుని చేతిలో మనం ఓడిపోవాలి. అప్పుడు మనకి నిజమైన గెలుపు వచ్చింది. నేను చెప్పిన ఈ మాట చాలా వాల్యుబుల్, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. దేవుని చేతిలో నువ్వు ఓడిపోనంత వరకు, నువ్వు ఆయన్ని గెలుస్తున్నంత వరకు నిజ జీవితంలో నువ్వు ఓడిపోతూ ఉంటావు. నిన్ను ఆయన గెలవాలి, నువ్వు దేవుని చేతిలో ఓడిపోవాలి, దేవుడు నిన్ను గెలుచుకోవాలి. అప్పుడు నిజ జీవితంలో నువ్వు గెలుస్తావు. ఎందుకంటే నువ్వు దేవుని చేత గెలవబడ్డావు కనుక. అంటే నీవు నీ విషయంలో ఓడిపోయావు గనుక, విరిగిపోయావు గనుక, ఇక నీ జీవితంలో ఆయన జోక్యం ఉంటుంది. ఆయన జోక్యం ఎప్పుడైతే నీ లైఫ్లోకి వచ్చిద్దో అప్పుడు నీకు విజయం. తెలుసా నీకు?
విరిగిన దానిని కోరదు లోకం, విరుగని చోని దృష్టిలో శూన్యం. అలయాకోబును విరచిన దేవాలయాకోబును విరచిన దేవా, ఇశ్రాయేలుగా మార్చుము నన్నీ ధరలు, ఇశ్రాయేలుగా మార్చుము నన్నీ ధరలు. ఈ ధరలు విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ. ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగే నా మనసు వసింప రావా, వసింప రావా. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ.
Praise the lord. గోధుమ గింజ భూమిలో పడి చావకుండా నెలది ఒంటిగానే ఉండును, చచ్చిన నెలది బహుగా ఫలించును. నా ప్రభు చేతిలో మనం ఓడిపోగలిగితే, ప్రభు మనల్ని గెలుచుకోగలిగితే, గెలవగలిగితే, ఆయన చేతిలో మనం విరిగిపోగలిగితే, అప్పుడు ఆయన హస్తం మన మీదకి వచ్చింది. నిజమైన ఆశీర్వాదం మన జీవితంలో పనిచేయటం మొదలైంది. ఇది యాకోబు జీవితంలో కనపడింది. దాటిపోయాడా? హిజ్కియా కన్నీళ్ళు కూడా దాటిపోలా. ఏడిస్తే తట్టుకోలేడు, అది పాయింట్. ఎవరు ఏడిస్తే? మనం. నువ్వు అనుకుంటావు నేను ఏడిస్తే ఎవరు పట్టించుకుంటారు, నా కన్నీళ్ళు చూసి కూడా ఎవడికి జాలేదని. ఎవరికి లేకపోవటం ఏందా? ఆయన ఉన్నాడు, చూచుచున్న దేవుడు. నీ కన్నీళ్ళు ఎక్కడ వైపు తగులుతున్నాయి తెలుసా? దీన మనసు కలిగి నా దేవా నా దేవా నువ్వు ఏడుస్తున్న కన్నీళ్ళు ఎక్కడ పోయి తగులుతున్నది? ఆయన పాదాలకు తగులుతున్నాయి పోయి. ఆ కన్నీళ్ళను బుడ్డిలో దాచిపెడుతున్నాడు, బుడ్డిలో. నేను చెప్పలే, ఇవన్నీ బైబిలే చెప్పింది. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లను నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో కనబడును కదా. 56:8 కీర్తనలు. కవిలే అంటే పుస్తకం. చూడండి అక్కడ, నా కన్నీళ్ళు, నా కన్నీళ్ళు. హిజ్కియా అట్లా ఏడ్చాడో లేదో వెంటనే స్పందించాడు. ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు? ఓ ఇంకా 15 ఏళ్ళు ఆయుష్ ఇస్తా పో, పొడిగిస్తా పో, చచ్చిపోవలే పో. నమ్మకం కుదరలేదా? ఎండ గడియారం మెట్లు చూడు, మళ్ళీ పైకెక్కుద్ది చూడు, దిగిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు అనుకోవచ్చు నా కన్నీళ్ళు దేవుడు చూడలేదు బేట, చూస్తాడు దేవుడు. చిన్నడా దేవుడు చూస్తున్నాడు. నా కన్నీళ్ళు ఎన్నో కన్నీళ్ళు చూసి స్పందించిన నా దేవుడు నీ కన్నీటికి కూడా స్పందిస్తాడు. ధైర్యం తెచ్చుకో. చూడనివ్వు దేవుణ్ణి, నీ ఏడుపు చూడనివ్వు, దేవుణ్ణి కదలనివ్వు, కదిలిందాకా ఓపికపట్టు. రెండు విషయాలు చెప్పాను. ఒకటి, నీకు జరుగుతున్న అన్యాయం, నువ్వు అనుభవిస్తున్న తృణీకారం లేయా చూపించినట్టు దేవునికి చూపించు. దేవుణ్ణి చూడనివ్వు, దేవుడు కదులుతాడు. నీ అవమానాన్ని దేవుణ్ణి చూడనివ్వు. అలాగే నీ మీదికి వచ్చిన వారు పలుకుతున్న గర్వపు మాటలు కూడా దేవుణ్ణి చూడనివ్వు.
అలాగే నువ్వు ఎదుర్కొంటున్న శోధనలను బట్టి నువ్వు కారుస్తున్న కన్నీళ్లు దేవుణ్ణి చూడనివ్వు. ఖచ్చితంగా దేవుడు చూడాలి ఇవన్నీ. దేవుడే చూడాలి. నరుడికి చూస్తే కలగదు కనికరం, దేవుడే చూడాలి. దేవుడు చూసి నీ కొరకు బలమైన బాహువు చాపాలి.